చంద్రబాబును అరెస్ట్ చేసిన తర్వాత ఇక నెక్స్ట్ లోకేష్ అని వైసీపీ నేతలు బెదిరించారు. వారు చెప్పినట్టే సిఐడి చీఫ్ సంజయ్ చెప్పేవారు. తెలుగుదేశం పార్టీని రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి, ఎన్నికలకు ముందు దెబ్బ కొట్టడానికి చంద్రబాబుతో పాటు లోకేష్ని అరెస్ట్ చేసి నాయకత్వం లేకుండా చేసే ప్రయత్నం జరుగుతోందని tdp అనుమానించింది. లోకేష్ కూడా అదే అనుకున్నారు. దేనికైనా సిద్ధమని ప్రకటించారు. నిజానికి లోకేష్ అరెస్ట్ అనే ప్రచారం జరిగే నాటికి లోకేష్పై ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేదు. లోకేష్ ఢిల్లీలో న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్న సమయంలో ఏపీకి రావాలంటే భయపడుతున్నారని ysrcp ప్రచారం చేసింది. ఆ తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఏ ఫోర్టీన్గా చేశారు. ఆ తర్వాతే సీన్ మారిపోయింది. లోకేష్ న్యాయ పోరాటం ప్రారంభించారు. అలాగే తనపై ఉన్నాయంటూ సిఐడి అధికారులు ప్రచారం చేస్తున్న స్కిల్ కేస్, ఫైబర్ గ్రిడ్ కేసుల్లోనూ ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. దీంతో సిఐడి గుట్టు తేలిపోయింది. ఐఆర్ఆర్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు అడ్వకేట్ జనరల్ ఒక్కసారిగా మాట మార్చేశారు. ఏ ఫోర్టీన్గా లోకేష్ను చేర్చిన దర్యాప్తు అధికారి ఎఫ్ఐఆర్లో సెక్షన్లు మార్చేశారని, అందుకే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇస్తామని, అరెస్టు ప్రశ్న ఉత్పన్నం కాదని అన్నారు. ఇక స్కిల్ కేసులో అసలు లోకేష్ పేరు ఎఫ్ఐఆర్లో ఉందో లేదో కూడా స్పష్టత లేదు. ఆ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు ఏసీ తనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం లేనందున వాయిదా వేయాలని అన్నారు. ఫైబర్ గ్రిడ్ కేసులో అసలు ఎఫ్ఐఆర్లో లోకేష్ పేరే లేదని, ఆ విషయంలో ముందస్తు బెయిల్ పిటిషన్పై వాదనలు వినిపించడంలో ప్రభుత్వం తేలిపోయింది. ప్రభుత్వం పెట్టిన కేసులన్నీ ఆధారాలు లేనివని, తప్పుడు పద్ధతిలో అన్వయించి సగం సమాచారం దాచి కేసుకు సంబంధం లేని అంశాలు చేర్చి ప్రచారం చేస్తున్నారని అంటున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా మొత్తం బయటపడుతుంది, అప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుందన్న ఉద్దేశ్యంతో వెనక్కి తగ్గారని భావిస్తున్నారు.